Bhadradri Kothagudem జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం అంకమ్మగుడి ప్రాంగణంలో బీజేపీ బీజేఎంసీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బీజేపీ బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మద్దిశెట్టి సామెల ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కోడెం సీతాకుమారి, కుదురుపాక నిర్మల, రాజులపాటి ఐలయ్య, ముక్తి మల్లేష్, ఈసం నాగలక్ష్మి, బీజేఎంసీ మండల అధ్యక్షుడు గాది సత్యనారాయణ, బీజేపీ మండల అధ్యక్షుడు చిక్కు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండల పరిధిలోని మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీ బీజేఎంసీ భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంకమ్మ దేవాలయంలో, గుడి ఆవరణంలో. దీనికి బాధ్యతగా గాదే సత్యం గారు ఇన్ఛార్జిగా, వారితో పాటు సతీష్ గారు, సతీష్ గారితో పాటు డాక్టర్ లక్ష్మణ్ రావు గారు కూడా ఈ ముగ్గురు బాధ్యత తీసుకొని ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంకి బీజేపీ బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నేను పాల్గొనడం జరిగింది. నాతో పాటు నా మిత్రుడు డేవిడ్ రాజ్ గారు, జగదీష్ వైరా నుంచి వారు కూడా పాల్గొన్నారు. వారితో పాటు 5 జిల్లాల నుంచి 40 మండలాల నుంచి మండలానికి 20 మంది చొప్పున బీజేపీ బీజేఎంసీ కమిటీ తరఫున సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలకి స్వాతంత్రం వచ్చినప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు స్వాతంత్రం రాలే మహిళలకి. 6 సంవత్సరాల పాప దగ్గర నుంచి 60 సంవత్సరాల ముసలమ్మ వరకు అత్యాచారాలు జరుగుతున్నా కానీ ఇప్పుడు వరకు ప్రభుత్వాలు ఏమి కూడా నిమ్మక నీరెత్తినట్టే ఉంటున్నాయి. మీరు చూడండి, ఇవాళ హాస్టల్లో కానీ, కాలేజీల్లో కానీ, పెద్ద పెద్ద కాలేజీల్లో కానీ, హాస్టళ్లలో కానీ ఆడపిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది హాస్పిటల్ పాలవుతున్నారు. ఇలా బయటికి వెళ్ళినటువంటి ఆడపిల్ల ఇంటికి వచ్చి దానికి గ్యారంటీ లేదు. తల్లిదండ్రులు గుండెల మీద కుంపటిలాగా పెట్టుకొని బతుకుతున్నారు. ఇవాళ ఎన్నో చట్టాలు ఉన్నాయి, ఎన్నో జీవోలు పాస్ చేస్తుంది గవర్నమెంట్, కానీ ఎవరికి బుద్ధి రావట్లా. ఇవాళ తండ్రి దగ్గర రక్షణ లేదు కూతురికి, అన్న దగ్గర చెల్లికి రక్షణ లేదు, ఒక స్నేహితుడి దగ్గర స్నేహితురాలికి రక్షణ లేదు, పోలీస్ స్టేషన్కి పోతే రక్షణ లేదు, బస్సులో రక్షణ లేదు, ఆటోలో రక్షణ లేదు. మరి ఇంకేడొచ్చింది మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి మనం? నా అభిప్రాయం ఏంటంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు జరుపుకోవాలంటే ఒక ఆడపిల్ల కాలేజీకి వెళ్ళి కానీ, ఏదైనా ఊరు వెళ్ళి కానీ, ఒక ఆటో ఎక్కి కానీ, ఒక బైక్ ఎక్కి కానీ ఇంటికి క్షేమంగా నేను వచ్చాను అన్నప్పుడు మహిళా దినోత్సవం జరుపుకోవాలి. ఒక తండ్రి తల్లి.